నమస్కారం, బీటీవీ న్యూస్ కి స్వాగతం. మరో భద్రాద్రిగా పేరొందిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం జనగామ జిల్లా లింగాల కనుపురం మండలంలోని జీడికంటి వీరాచల రామచంద్రస్వామి దేవాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉదయం నుంచి భక్తులు గుండంలో పుణ్యస్నానాలు ఆచరించి ఆంజనేయ స్వామి దగ్గర మహిళలందరూ భక్తి శ్రద్ధలతో దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు చేశారు. అదేవిధంగా స్వామివారి ఆలయంలో భక్తులు దంపతులతో పాల్గొని సత్యనారాయణ స్వామి వ్రతములు వేద మంత్రోత్సవాల మధ్య ఘనంగా నిర్వహించారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు జీడికల్ పుణ్యక్షేత్రం భక్తులతో భారీగా పోటెత్తింది. బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారి కళ్యాణానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి.
నమః. శ్రీరాఘవం దశరథాత్మజ అప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుమరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. జీడికంటి వీరాచల రామక్షేత్రే జీడిగుండ పాలగుండ రామగుండ సంకల్పిత కార్తీకమాస పూర్ణిమ దివసే దీపంజ్యోతి పరబ్రహ్మం దీపంజ్యోతి జనార్దన దీపేనా హరతే పాపం సంధ్యాదీపం నమోస్తుతే. అయ్యా ఆర్థిక మహాభక్త మహాశైలారా, ఈ వీరాచల రామక్షేత్రంలో కోటి కన్యా ఫలిత దానం ఎలా ఉంటుందో ఇక్కడ దీపారాధన చేసుకుని స్వామివారి పుష్కరిణిలో స్నానం చేసినట్లయితే మహావైభవమైనటువంటి అన్ని రకాలైనటువంటి యశస్సులు కలుగుతుందని పూర్వనాటి చరిత్ర. భక్తజన సందోహం బ్రహ్మాండంగా వస్తుంది. స్వామివారి మొక్కులు చెల్లించుకుంటారు. స్వామివారి యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా మీకు ఉండాలని మా యొక్క ఆశీర్వచనాలు.
కార్తీక మాస సందర్భంగా జీడికల్లికి వచ్చి ఈడ మూడు వందల అరవై ఐదు రోజులు ఒత్తులు వెలిగించుకుంటున్నాము. మా కోరికలు నెరవేరడానికి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరి కోరికలు నెరవేరుతున్నాయని భక్తులు చాలా మంది ఇక్కడికి వస్తున్నారు. బాగా జరుగుతున్నాయి. ఈ సంవత్సరం ఇంకా బాగా జరుగుతాయి.
నమస్తే అండి, మేము స్టేషన్ ఘన్పూర్ నుంచి వచ్చాము. కార్తీక పౌర్ణమి రోజు మేము దేవుణ్ణి దర్శించుకుందామని వచ్చాము. ఇక్కడ ఇక్కడికి రావడం ఈరోజు మాకు మంచిగా అనిపించింది. అంతే అండి.
జన్మ ధన్యమైంది.
ఫస్ట్ టైం జీడికల్ రావడం. మేము నష్కల్లో వెళ్ళే వాళ్ళం ఎప్పుడైనా, నష్కల్ రాముల వారిని దర్శించేది. ఈసారి ఇక్కడ దర్శించుకుందాం అనుకున్నాం. బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ టైం కదా రావడం, మాకు కూడా సరిగా తెలియదు ఇక్కడ గురించి. ఈసారి తెలుసుకుందాం అనేసి వచ్చాము. బాగున్నది, బాగుందండి.
ఇక్కడికి మేము ఇప్పుడే ఫస్ట్ సారి వచ్చినాము. మాకు తెలియకుండా ఈ దేవుని చూడాలని ఎంతో మాకు ప్రేమలు ఉండే వచ్చినాము. మాకు ఈ దేవుడు ద దర్శనం అయిండు. ఇక్కడికి మాకు ఎంతో ధన్యులమైనాము. మేము ఇక్కడ అన్ని చూడాలంటే కొన్ని మాకు తెలియదు. ఫస్ట్ సారి వచ్చినాము. ఆయనే లేడీని కొట్టింది అవన్నీ ఉన్నాయట. అవన్నీ చూడాలని మేము అనుకుంటున్నాం. పోవాలి, చూసి రావాలి అక్కడ. విల్లు పెట్టి కొట్టింది, బాణం కొట్టింది, చూసి రావాలి అక్కడ. లేడీ కాడికి అక్కడికి పోతాం.
శ్రీరామ్. ఈరోజు కార్తీక పౌర్ణమి పుష్కర స్నానాల సందర్భంగా మేము ప్రతి సంవత్సరము ఇక్కడ వచ్చి పుష్కర స్నానాలు చేస్తూ ఉంటాము. ఇక్కడ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా మంచిగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ప్రతి సంవత్సరం దర్శనం చేసుకొని స్వామివారిని తరించుకుంటూ ఉంటాము. మాది గ్రామం జీడికల్లే. ఇక్కడ బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు కూడా చాలా బ్రహ్మాండంగా జరిగినాయి. చలువ పందిళ్ళు కానీ, పుష్కర స్నాన ఘాట్లు కానీ, ఇక్కడ జన దర్శనం కూడా భక్తి శ్రద్ధతో మంచిగా జరుగుతున్నాయి. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని దే బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. జై.
నా బాగా అనిపించింది. ఏదో పది సంవత్సరాల కింద వచ్చాము, మళ్ళీ ఇప్పుడు వచ్చినాము. ఈ మేము కోల్కొండ దగ్గర పాలకుర్తి సోమేశ్వరం దగ్గర టెంపుల్ దగ్గరనే ఉంటాము. అయితే ఇప్పుడు వచ్చినంత ఆనందం, చాలా ఆనందంగా ఉంది. జై శ్రీరామ్, జై హనుమాన్.
మంచి సంతోషం అయింది. ప్రతి సంవత్సరం వస్తాం ఇక్కడికి. జై శ్రీరామ్. అనంతారం అనంతారం నుంచి.
జై శ్రీరామ్. కార్తీక మాసాన్ని దీపం సందర్భంగా జీడికల్ వీరాచల దేవస్థానం దగ్గర భక్తులు చాలా మంచిగా ఉత్సాహంగా వస్తున్నారు. బాగున్నది. ఆ గత రోజుల్లో చూసుకుంటే మన ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి చొరవతోటి మనకు సీసీ రోడ్డు అంత డెవలప్మెంట్, గుడి పైకి ఎక్కడికి మెట్లు, ఆ మంచి డెవలప్మెంట్ బాగా జరుగుతున్నది. ఇంకా.
నమస్కారము. ఈరోజు శ్రీ కార్తీక మాసం సందర్భంగా జీడికల్లు రాములవారి దగ్గరికి చాలామంది భక్తులు వచ్చి వాళ్ళు ఈ దేవుణ్ణి దర్శించుకొని ఇక్కడ వాళ్ళలో ఉన్నటువంటి పాపపుణ్యాలను పొడగొట్టుకొని, అట్లాగే ఇక్కడ పంటల వారిగా కానీ వాళ్ళు చేస్తున్న వృత్తుల పరంగా కానీ అలాంటి విషయాలలో మంచి జరగాలనే ఆలోచనతోటి ఈరోజు కార్తీక పౌర్ణమి కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ ఐదు వారం పది రోజులలో చాలా భక్తులు వచ్చి ఈ జీడికల్లు సీతారాముని ప్రదర్శించుకొని చాలామంది భక్తులు వచ్చి ప్రదర్శించుకొని ఇక్కడ పుణ్యక్షేత్రంగా ఒక నిలిచిపోతుంది కాబట్టి పుణ్యం కలుగుతుందనే ఆలోచనతోటి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఒక పండుగ వాతావరణంగా చేసుకోవడం జరుగుతుంది.